హలో, KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ఎన్. వేణు విరచిత చారిత్రకాంశంగా ఉరికంభం మీద వేలాడిన తెలంగాణ వీర యోధులు అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపిస్తాను, వినండి. ఉరికంభం మీద వేలాడిన తెలంగాణ వీర యోధులు, ఇక వినండి. ఎన్. వేణు విరచితం. ఈ జులై 4కు మహత్తర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం ప్రారంభమై సరిగ్గా 79 సంవత్సరాలు. శ్రీకృష్ణదేవరాయాంధ్ర భాషా నిలయం నుంచి వర్తక సంఘాలు, గ్రంథాలయోద్యమం, ఆంధ్ర జనసంఘం, ఆంధ్ర మహాసభల మీదుగా అప్పటికి 4 దశాబ్దాలకు పైగా రగుల్కొంటున్న తెలంగాణ ప్రజా చైతన్యం 1946 జులై 4న గుణాత్మక దశలోకి విస్ఫోటనం చెందింది. అప్పటి నల్గొండ జిల్లా కడివెండి గ్రామంలో ప్రభుత్వ నిర్బంధ లెవీ వసూలుకు వ్యతిరేకంగా సాగుతున్న ఊరేగింపు మీద కాల్పులు జరిపిన విసునూరు రామచంద్రారెడ్డి గూండాలు సంఘం కార్యకర్త దొడ్డి కొమరయ్యను పొట్టన పెట్టుకోవటంతో కమ్యూనిస్టు పార్టీ సాయుధ ప్రతిఘటనా పోరాటానికి పిలుపునిచ్చింది. ఆనాటి నుంచి 1951 అక్టోబర్ 20న అధికారికంగా పోరాట విరమణ జరిగే వరకు తెలంగాణ రైతాంగ పోరాటం సాధించిన విజయాలు అపూర్వమైనవి. అసమ భూ సంబంధాలకు, వెట్టి వంటి శ్రమ దోపిడీ ఆ రూపాలకు, సామాజిక పీడనకు వ్యతిరేకంగా లక్షలాది ప్రజలు కదిలారు. 3000 గ్రామాలు భూస్వామ్య పీడన నుంచి విముక్తమయ్యాయి. భూస్వాముల చెరలో ఉన్న 10 లక్షల ఎకరాల భూమి దున్నేవారికే దక్కింది. ఈ దేశ ప్రజ భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం ఎంచుకోవలసిన మార్గం ఏమిటో తెలంగాణ రైతాంగం చూపింది. అది అప్పటి వరకు భారత ఉపఖండ చరిత్రలో జరిగిన విడివిడి వ్యక్తిగత, సామూహిక రైతాంగ తిరుగుబాట్లకు ఒక సంఘటిత సైద్ధాంతిక పునాదిని అందించింది.
దేశంలో ఆ తరువాత జరిగిన, జరుగుతున్న ప్రజా ఉద్యమాలన్నింటికీ వెలుగు దివ్యగా నిలిచింది. పోరాటం జరుగుతున్నప్పుడు పాటలు, కవిత్వం, కథల రూపంలో వెలువడిన తెలంగాణ పోరాట సాహిత్యంలో గడిచిన 7 దశాబ్దాలలో ఆ ప్రక్రియలతో పాటు ఆత్మకథలు, అనుభవాలు, జ్ఞాపకాలు, జీవిత చరిత్రలు, నవలలు, సామాజిక, రాజకీయ, ఆర్థిక, చారిత్రక, సాహిత్య విశ్లేషణలు వాటి రూపంలో 200కు పైగా పుస్తకాలు చేరాయి. తెలుగులోనూ ఇంగ్లీష్లోనూ సాహిత్యం, అర్థశాస్త్రం, చరిత్ర, సామాజిక శాస్త్రం, రాజనీతి శాస్త్ర శాఖల్లో దాదాపు 20 ఎంఫిల్, పిహెచ్డి సిద్ధాంత వ్యాసాల పరిశోధన జరిగింది. ఆ పోరాట విశిష్టతకు తగినట్లుగా కనీసం 30,000 పేజీల సాహిత్యం వెలువడి ఉంటుంది. అయితే ఇంత విశేష కృషి జరిగినా ఆ పోరాటం గురించి ఇంకా రాయవలసింది, విశ్లేషించవలసింది ఎంతో ఉంది. కొన్ని రంగాలలో లోతైన పరిశోధన జరిగినప్పటికీ విశ్లేషణ అలా ఉంచి ఇంకా కనీస సమాచారం కూడా పూర్తిగా అందుబాటులోకి రాని రంగాలు కూడా ఎన్నో ఉన్నాయి. ఒక ఖచ్చితమైన కాలక్రమ సందర్భ పట్టిక, ఒక సమగ్రమైన గ్రంథసూచి, ఉద్యమం జరిగిన గ్రామాల సంపూర్ణ జాబితా, 4000 నుంచి 6000 దాకా వేరు వేరు అంకెలు చెబుతున్న తెలంగాణ పోరాట అమరయోధుల జాబితా, ఆ అమరయోధుల వయస్సులు, గ్రామాలు మొదలైన వివరాలు, ఆ గత ఉద్యమ గమనం గురించి వర్తమాన అభిమాన దురభిమాన ప్రయోజనాలకు అతీతమైన చరిత్ర రచన, ఆ ఉద్యమ ప్రాసంగికత కనీసం భావితరాల పరిశోధన కోసం అవసరమైన నిష్పాక్షికమైన సమాచారాన్ని పోగు చేసే కృషి, అటువంటి ఎన్నో పనులు ఇంకా చేయవలసే ఉన్నాయి. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం లేవనెత్తుతున్న ప్రశ్నలకు సమాధానాలను ఇంకా అన్వేషించవలసే ఉంది. అటువంటి విస్మృత లేదా తక్కువ పరిశీలనకు గురైన లేదా అసంపూర్ణ కృషి జరిగిన రంగాలలో ఒకటి పోరాటాన్ని అణిచివేయటానికి ఆనాటి పాలక వర్గాలు జరిపిన దమనకాండకు వ్యతిరేకంగా న్యాయస్థానాల్లో జరిగిన కృషి ఏమిటి అనేది మొత్తం 30,000 పేజీల అచ్చైన సమాచారంలో అప్పుడు ప్రజా ఉద్యమ కార్యకర్తలకు అనుకూలంగా న్యాయస్థానాలలో వాదనలు వినిపించిన హైదరాబాద్ న్యాయవాది మనోహర్ రాజ్ సక్సేనా ఆయన రాసిన 150 పేజీల historic Telangana peasants struggle and the legal battle, అది కూడా గందరగోళంగా అచ్చైన పుస్తకమే అనుకోండి. కొన్ని పుస్తకాల్లో ప్రస్తావనలు అవి మినహా సమగ్రమైన అణచివేత రూపాల న్యాయ పోరాటాల చరిత్ర ఇంకా వెలుగు చూడవలసి ఉన్నది.
అటువంటి సంపూర్ణంగా సమగ్రంగా వెలుగు చూడవలసిన మహత్తర త్యాగాల పోరాటాల చరిత్రలో విశిష్టమైనది మరణశిక్ష పడిన తెలంగాణ పోరాట యోధుల గాథ. నిజానికి ఇన్ని పుస్తకాలు వెలువడినప్పటికీ తెలంగాణ పోరాట కాలంలో ఎంతమందికి మరణశిక్ష పడిందో కూడా ఖచ్చితమైన సమాచారం ఎక్కడా లేదు. దాదాపు 100 మందికి మరణశిక్ష పడి ఉంటుందని రాసిన వారు ఉన్నారు. నల్లా నరసింహులు, కందిమళ్ల ప్రతాపరెడ్డి వంటి వారు 50 మందికి ఉరిశిక్షలు విధించబడ్డాయన్నారు. మనోహర్ రాజ్ సక్సేనా 28 అనే అంకె ఇచ్చారు. అందులో మరణశిక్ష పడిన తర్వాత జైలు నుంచి తప్పించుకున్న నల్లా నరసింహులు, నంద్యాల శ్రీనివాసరెడ్డి 16వ ఏటనే మరణశిక్ష పడి ఒక అమెరికన్ పత్రికా విలేకరి వార్త వల్ల ప్రపంచానికి తెలిసిన ఎర్రబోతు రామిరెడ్డి వంటి కొందరి గురించి తెలంగాణ 12 అని ప్రపంచవ్యాప్తంగా ప్రచారమై నిరసనలు వ్యక్తమైన 12 మంది గురించి మాత్రమే కొద్దిగా చరిత్రకెక్కింది. ఈ మరణశిక్షల్లో ఎక్కువ భాగం నిజాం పాలనా కాలంలో పడినవి కావు. 1948 సెప్టెంబర్ 17 తర్వాత ప్రవేశించిన భారత సైన్యం ఏర్పాటు చేసిన కుహనా న్యాయస్థానాల్లో పడినవి. తెలంగాణ 12గా ప్రఖ్యాతికెక్కిన 12 మందినైతే మరణశిక్ష రేపు అమలు చేస్తాం అని సిద్ధం కూడా చేశారు. కుటుంబ సభ్యుల చివరి కలయికలు జరిపించారు. జాతీయ అంతర్జాతీయ స్థాయి నిరసనల వల్ల, సుప్రీంకోర్టుల్లో వ్యాజ్యం వల్ల ఆ ఉరితీత ఆగిపోయింది. కానీ 15 నెలల తర్వాత సుప్రీంకోర్టులో న్యాయ పోరాటం విఫలమైంది. చిట్ట చివరికి రాష్ట్రపతి క్షమాభిక్షతో మరణశిక్ష యావజ్జీవ శిక్షగా మారింది. ఆ 12 మంది దోమల జనార్దన్ రెడ్డి, గార్లపాటి రఘుపతి రెడ్డి, దూదిపాల చిన్న సత్తిరెడ్డి, మేర హనుమంతు, మాగి వెంకులు, దాసరి నారాయణరెడ్డి, వడ్ల మల్లయ్య, వడ్ల పాపయ్య, మిరియాల లింగయ్య, కల్లూరి ఎల్లయ్య, గులాం దస్తగిరి, శామ్యూల్. ఈ 12 మందికి బడ్డు, అక్కినేపల్లి, షా అబ్దుల్పురం గ్రామాల్లో జరిగిన హత్యల కేసుల్లో మరణశిక్షలు విధించారు. యూనియన్ సైన్యాల ప్రవేశం తరువాత కొంతకాలం సైనిక గవర్నర్ పాలన, కొంతకాలం పౌరపాలన అన్నప్పటికీ 1952 వరకు ప్రభుత్వ కార్యకలాపాలన్నీ హెచ్ఈఎస్ నిజామ్స్ గవర్నమెంట్ అనే జరిగాయి. కానీ నిజాం ప్రభుత్వ న్యాయస్థానాలను పక్కన పెట్టి నేరాలను విచారించడానికి హైదరాబాద్ సైనిక గవర్నర్ ప్రత్యేక ట్రైబ్యునల్ను నియమించారు.
అలా సైనిక గవర్నర్ ఆదేశాల మేరకు నల్గొండలో ఏర్పాటైన ప్రత్యేక ట్రైబ్యునల్ 1949 ఏప్రిల్ 7న నమోదైన క్రిమినల్ కేసు నంబర్ 14, 1949 జులై 20న నమోదైన క్రిమినల్ కేసు నంబర్ 17, 18 అనే కేసుల్లో ఈ మరణశిక్షలు విధించింది. ఈ కేసుల విచారణలో ఎన్ని అవకతవకలు ఉన్నాయంటే ఇప్పుడు ఆ 70 ఏళ్ల వెనుక వలస పాలన, నిజాం పాలన తొలగిపోయిన తొలి రోజుల్లోనే న్యాయ విచారణ అనే తూతూ మంత్రపు తతంగం ఎంత అన్యాయంగా, అనాగరికంగా జరిగిందో చూస్తే ఆశ్చర్యం కలుగుతుంది. అసలు మొట్టమొదట ఆ కేసులే సందేహాస్పదమైనవి. ఒక కేసు పోరాట కాలంలో ఊరి నుంచి పారిపోయి పోలీస్ చర్య తర్వాత తిరిగి వచ్చిన హతుడి బంధువుల ఫిర్యాదు మీద నమోదయ్యింది. ఆ హత్య జరిగింది 1948 సెప్టెంబర్లో. పోలీస్ చర్య గందరగోళం మధ్య కాగా నేరం మీద ఫిర్యాదు నమోదైంది 7 నెలల తర్వాత 1949 ఏప్రిల్లో. ముద్దాయిలెవరో ఫిర్యాదీలకు ట్రిబ్యునల్కు వచ్చే వరకు తెలియదు. మరొక కేసుకు సంబంధించిన హత్య రజాకారుల కేంద్రమైన గ్రామంలో జరిగింది. పోలీస్ చర్య తర్వాత పారిపోతున్న రజాకారులు వారు జరిపిన హత్యాకాండను ఈ కమ్యూనిస్టు కార్యకర్తల మీద మోపారు. ఇంకొక కేసులో ప్రాథమిక సాక్ష్యాధారాలే తలకిందులుగా ఉన్నాయి. శవపరీక్ష జరిపినట్లు ఒక డాక్టర్ ఇచ్చిన నివేదిక ఉంది. కానీ శవపరీక్ష ఆసుపత్రిలో జరగలేదు. గ్రామంలో ఎందుకు జరిపావు అని ప్రశ్నకు డాక్టర్ దగ్గర జవాబు లేదు. అసలు ఆ డాక్టర్ గ్రామానికి రాకముందే తన కొడుకు శవదహనం అయిపోయిందని హతుడి తండ్రి అన్నాడు. ఇటువంటి తప్పుల తడక సాక్ష్యాధారాలు, అసంగతాలు అలా ఉంచి జరిగిన విచారణను చట్టబద్ధమైన న్యాయ విచారణ అనడం భాషకే అవమానం. నిందితులెవరికీ ఇంగ్లీష్ పరిచయం లేదు కానీ ట్రిబ్యునల్ విచారణ అంతా ఇంగ్లీష్లో జరిగింది. మొత్తం విచారణ క్రమంలో నిందితులకు అర్థమైన ఒకే ఒక్క ఇంగ్లీష్ మాట మీరు కమ్యూనిస్టులేనా అనేదని నమోదైంది. 2 కేసుల్లో నిందితులకు న్యాయవాదులు లేరు. అలా లేనప్పుడు ప్రభుత్వం అందించవలసిన న్యాయ సహాయం కూడా ప్రభుత్వం ఇవ్వజూపిన ప్రతిఫలం చాలా తక్కువ గనక అది అందలేదు. అసలు ట్రిబ్యునల్ ముందుకు తీసుకువచ్చే వరకు నిందితులకు తమను ఏ నేరం కింద అరెస్టు చేసి తీసుకొస్తున్నారో చెప్పలేదు. క్రిమినల్ కేసు నిందితులుగా కుటుంబాలకు అరెస్టు సమాచారం అంతకన్నా లేదు. నిందితులకు న్యాయవాదులు లేని 2 కేసుల్లో వారిని 1949 ఆగస్టు 3న మొదటిసారి ట్రిబ్యునల్ ముందుకు తెచ్చారు. ఆగస్టు 6న విచారణ మొదలవుతుందని, న్యాయవాదిని సమకూర్చుకోవాలని చెప్పారు. వారి న్యాయవాదులు లేకుండానే ఆగస్టు 7న విచారణ ప్రారంభమైంది. ఆగస్టు 13, 14 తేదీల్లో మరణశిక్ష విధించారు.
మాధవరావు, లక్ష్మణరావు, ఖాజా మొయినుద్దీన్లతో కూడిన ట్రిబ్యునల్ ఇంత గందరగోళపు విచారణ జరిపింది. ఈ తీర్పు మీద హైదరాబాద్ హైకోర్టుకు అప్పీలుకు వెళ్ళగా హైకోర్టు కూడా ఇంతే హడావుడిగా ఎటువంటి న్యాయబద్ధమైన విచారణ లేకుండా డిసెంబర్ 14న మరణశిక్షను ఖరారు చేసింది. ఆ వెంటనే మరణశిక్ష అమలు చేసే ప్రయత్నాలు మొదలయ్యాయి. జేఎన్ చౌదరి సైనిక ప్రభుత్వము, ఆ తరువాత పౌర ప్రభుత్వం పేరుతో వచ్చిన వెల్లోడి ప్రభుత్వము మనుషుల ప్రాణాలు తీయడానికి మితిమీరిన ఉత్సాహం చూపాయి. 1950 జనవరి 26న భారత రాజ్యాంగం అమల్లోకి రాకముందే ఈ మరణశిక్షను అమలు చేసుకోవాలనుకోవడమే ఈ తొందరకు కారణమని వ్యాఖ్యాతలు అన్నారు. 12గురిలో 5గురిని జనవరి 22న, 7గురిని జనవరి 23న ఉరితీస్తామని జనవరి 9న వారికి సమాచారం ఇచ్చారు. వారి సంతకాలు తీసుకున్నారు. అప్పటి వరకు వారిని ఉంచిన నల్గొండ, చంచల్గూడ జైళ్ల నుంచి ఉరికంబం ఉన్న ముషీరాబాద్ జైలుకు బదిలీ చేశారు. అలా ఇక 12 రోజులకు ఉరి తీయబోతున్నారనగా ఆ వార్త దావానంలా వ్యాపించిందని, జైళ్లలోనూ జాతీయ అంతర్జాతీయ స్థాయిల్లోనూ ఆందోళన మొదలైందని పుచ్చలపల్లి సుందరయ్య రాశారు. లండన్ నుంచి International Association of Democratic Lawyers అధ్యక్షుడు డిఎన్ ప్రిట్, బొంబాయి నుంచి డానియల్ లతీఫీ, గణేష్ షాన్బాగ్ వంటి న్యాయవాదులు హైదరాబాద్ చేరుకొని స్థానిక న్యాయవాది మనోహర్ లాల్ సక్సేనాతో కలిసి మరణశిక్షను ఆపే ప్రయత్నాలు ప్రారంభించారు. మరణశిక్ష వార్తలు, మరణశిక్షకు ఖండనలు వెల్లువెత్తాయి. ఉరిశిక్ష ఆపమని కోరుతూ ప్రభుత్వానికి కుప్పలు తెప్పలుగా దేశంలో నుంచి విదేశాల నుంచి టెలిగ్రాములు, విజ్ఞప్తులు రావటం మొదలైంది. తెలంగాణ వీరుల డిఫెన్స్ కమిటీ అనేది ఏర్పడి 12 మంది తెలంగాణ వీరుల మరణశిక్షను ఆపివేయండి అనే నినాదం చెలరేగింది. చెకోస్లోవేకియా యువజన సంఘం, హంగేరియన్ స్వాతంత్ర యోధుల సమాఖ్య, హంగేరియన్ యువజన సంఘం, ప్రపంచ ప్రజాతంత్ర యువజన సమాఖ్య, ప్రపంచ ట్రేడ్ యూనియన్ల సమాఖ్య, ప్రజాతంత్ర న్యాయవాదుల ప్రపంచ సమాఖ్య, ప్రపంచ విద్యార్థి సమాఖ్య వంటి అనేక అంతర్జాతీయ సంస్థలు ఈ మరణశిక్షను రద్దు చేయాలని కోరాయి. చెకోస్లోవేకియాలో ప్రాగ్లో ఏర్పాటైన ఒక సభలో సుప్రసిద్ధ అమెరికన్ గాయకుడు పాల్ రాబ్సన్ ఈ మరణశిక్షను ఖండిస్తూ ఉపన్యసించాడు. స్పానిష్ మహాకవి ఫ్యాబ్లో నెరూడా ఈ మరణశిక్ష రద్దు చేయాలని ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూకు విజ్ఞప్తి చేశాడు. దేశంలో సైఫుద్దీన్ కిచ్లు, కేఏ అబ్బాస్, రమేష్ థాపర్ వంటి ప్రముఖులెందరో ఉరిశిక్ష రద్దు చేయమని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
ఎన్నో చోట్ల ఉరిశిక్ష వ్యతిరేక సభలు జరిగాయి. జనవరి 19న ముఖ్యమంత్రి వెల్లోడి ఢిల్లీ వెళ్తున్నాడనే వార్త ఉర్దూ పత్రికలో చదివి విమానాశ్రయంలో ఆయన్ని పట్టుకొని ఉరిశిక్ష ఆపమని ఒత్తిడి తెమ్మని తమ న్యాయవాదులకు చెప్పామని అప్పటికే జైల్లో ఉన్న నల్లా నరసింహులు రాశారు. అలా వెళ్ళి విజ్ఞప్తి ఇచ్చిన న్యాయవాదులతో ఢిల్లీలో మాట్లాడి నిర్ణయం తీసుకుంటానని వెల్లోడి అన్నాడట. ఏం జరిగిందో తెలియదు కానీ మొత్తానికి అప్పటికి ఆ గండం గడిచి ఉరిశిక్షలు తాత్కాలికంగా ఆగిపోయాయి. కానీ ఆ 12 మందిని ముషీరాబాద్ జైల్లో ఉరికమ్మం నీడలోని సెల్సులోనే ఉంచారు. ఈలోగా డిఎన్ ప్రిట్ చొరవతో భారత సుప్రీంకోర్టులో ఈ ఉరిశిక్షలను రద్దు చేయాలని వ్యాజ్యం వేశారు. సైనిక గవర్నర్ ఆదేశాల మేరకు ఏర్పాటైన ట్రిబ్యునల్ సాక్ష్యాధారాల విచారణ, క్రాస్ ఎగ్జామినేషన్, ఇరుపక్షాల వాదనలు వంటి ప్రక్రియలన్నీ ఉండే చట్టబద్ధమైన న్యాయస్థానం కాజాలదని, అందువల్ల దాని తీర్పు చెల్లదని ప్రిట్ వాదించారు. అలాగే ఈ 3 కేసుల్లో 2 కేసుల్లో సక్రమమైన న్యాయమైనటువంటి విచారణ జరగలేదని, నిందితుల వాదన వినిపించే అవకాశమే ఇవ్వలేదని, అందువల్ల కూడా ఈ తీర్పు చెల్లదని ఆయన అన్నారు. కలగా పులగపు నేరారోపణలు చేసినందువల్ల ఈ విచారణలు చట్టబద్ధమైనవి కాదని అన్నారు. ట్రిబ్యునల్ తీర్పు ఇచ్చిన సమయంలో ఉరిశిక్ష అనేది లేదని, శిరచ్ఛేదం అనే శిక్షే ఉన్నదని, కనుక ఉరిశిక్ష చెల్లదని వాదించారు. హైదరాబాద్ రాజ్యంలో విధించిన మరణశిక్షలను అంతిమంగా మహాఘనత వహించిన నిజాం ప్రభువు ఆమోదించవలసి ఉంటుందని, ఇంకా ఆయన పేరు మీదనే ప్రభుత్వం నడుస్తున్నది కనుక ఆయన ఆమోదం లేకుండా ఉరిశిక్ష అమలు చేయకూడదని వాదించారు. Justice Syed Fazal Ali, Justice Meherchand Mahajan, Justice BK Mukherjee, Justice Sudhir Ranjan Das, Justice N Chandrasekhar Iyer వారితో కూడిన ధర్మాసనం ఈ కేసులో 1951 మార్చి 16న తీర్పు వెలువరించింది. 1950 జనవరి 26న సంక్రమించిన అధికారాలతో ఏర్పడిన భారత సుప్రీంకోర్టుకు అంతకుముందే హైదరాబాద్ హైకోర్టు ధృవీకరించిన ట్రిబ్యునల్ తీర్పు ఉచిత అనుచితాలను నిర్ధారించే అధికారం లేదని, 1950 జనవరి 26కు ముందు హైకోర్టు ఇచ్చిన తీర్పును తిరగదోడే అధికారం తమకు లేదని ఆ సాకులతో, సాంకేతిక కారణాలతో మరణశిక్ష రద్దు వాదనలను సుప్రీంకోర్టు కొట్టివేసింది. ట్రిబ్యునల్ తీర్పు సక్రమంగా లేదని, అన్యాయం జరిగిందని అంటూనే హైదరాబాద్ హైకోర్టు పైన అప్పటికే రద్దయిన జ్యుడిషియల్ అథారిటీకే తప్ప తమకు అధికారం లేదని తీర్పు ఇచ్చింది. మరో మాటల్లో చెప్పాలంటే 12 మందిని ఉరితీయవలసిందేనని, వారి ప్రాణాలు కాపాడటం తమ చేతుల్లో లేదని హంతక నిర్ధారణ చేసింది. తెలంగాణ 12 కేసు అప్పటికే ప్రపంచ ప్రసిద్ధి పొందింది కనుక న్యాయవాది డిఎన్ ప్రిట్ ప్రపంచ ప్రసిద్ధుడు గనక సుప్రీంకోర్టు విచారణ సమయంలోనూ తీర్పు చెప్పే సమయంలోనూ అనేక దేశాల రాయబారులు, విదేశీ విలేకరులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారని పత్రికలు రాశాయి. అప్పుడు ఇక రాష్ట్రపతి బాబు రాజేంద్ర ప్రసాద్ తన అధికారం ఉపయోగించి క్షమాభిక్ష ఇవ్వవచ్చునని, మరణశిక్షలను యావజ్జీవ శిక్షలుగా మార్చవచ్చునని విజ్ఞప్తులు సాగాయి. ఆయన ఆ విజ్ఞప్తులను అంగీకరించి 12 మంది తెలంగాణ వీరుల ఉరిశిక్షలను రద్దు చేసి యావజ్జీవ శిక్షలుగా మార్చారు. ఒక్కొక్కరు 6 నుంచి 8 సంవత్సరాల జైలు నిర్బంధం అనుభవించి కొందరు 1956లో, మరికొందరు 1958లో విడుదలయ్యారు. తెలంగాణ చరిత్రలో, సాయుధ పోరాట చరిత్రలో అతి ముఖ్యమైన సందర్భాల్లో ఒకటైనప్పటికీ ఈ తెలంగాణ 12 ఉదంతం దాని ప్రాముఖ్యతకు తగినంత ప్రాచుర్యంలోకి రాలేదు. తెలంగాణ సాయుధ పోరాటం మీద వెలువడిన ప్రసిద్ధ ప్రామాణిక గ్రంథాలేవి ఈ 12 మంది పేర్లు, ఆనాటికి వయసు, గ్రామాల పేర్లు కూడా పూర్తిగా రాయలేదు. చివరికి వారి కేసు న్యాయవాదిగా పనిచేసిన మనోహర్ రాజ్ సక్సేనా పుస్తకం కూడా ఆ 12 మంది పేర్లు లేకుండానే అచ్చయింది. పుస్తకం అచ్చయిన తర్వాత గుర్తించినట్లుగా ఆ 12 పేర్లు టైప్ చేసిన కాగితం ఒకటి ఆ పుస్తకంలో అతికించారు. ఈ కేసు గురించి వివరంగానే రాసిన నల్లా నరసింహులు కూడా 6 పేర్లు రాసి మరో 6 పేర్లు జ్ఞాపకం లేదు అని రాశారు. రాసిన 6 పేర్లలో కూడా 2 పేర్లు తెలంగాణ 12లోనివి కావు. కాకపోతే నరసింహులు ఆ 6 ఏ గ్రామాలకు చెందినవారో కూడా రాశారు. ఉదయం వీక్లీ తెలంగాణ పోరాట ప్రత్యేక సంచిక 1987లో తెలంగాణ 12 వివరంగా రాసిన పి బాలకృష్ణ 4 పేర్లు మాత్రమే రాశారు. ఇలా తెలంగాణ 12 సమాచారం సరిగా అందకపోవడం వల్ల ఉరిశిక్ష పడిన మరికొందరి గురించి రాసినప్పుడు వారిని కూడా తెలంగాణ 12లో భాగం చేస్తున్నారు. ఈ గందరగోళానికి మూలం మొత్తంగా మరణశిక్షలు పడిన వారి గురించి సమాచారం లేకపోవటం, ప్రత్యేకించి అంత పెద్ద ఎత్తున జరిగిన తెలంగాణ 12 ఆందోళన వివరాలు అందుబాటులో లేకపోవటం. మామూలుగానే న్యాయస్థానాల దస్తావేజుల్లో పేర్లు బదులు నిందితుల అంకెలే A1 A2 అని ఉంటాయి. కానీ ప్రత్యేక సందర్భంలో సుప్రీంకోర్టు తీర్పు ఒక నిందితుడి పేరు ప్రస్తావించింది. కల్లూరి ఎల్లయ్య అనే నిందితుడి పేరును కల్లూరు గౌండ్ల ఎల్లడు అని రాశారు. అవమాన సూచకమైన పేరు, కులం ప్రస్తావన మన న్యాయస్థానాల సామాజిక విలువలకు నిదర్శనం. ఈ కేసును అధ్యయనం చేసి భారత సుప్రీంకోర్టులో అద్భుతమైన వాదనలు వినిపించి తెలంగాణ 12కు జరిగిన అన్యాయాన్ని ప్రపంచం దృష్టికి తెచ్చి అంతర్జాతీయ సంఘీభావాన్ని కూడగట్టడంలో అపారమైన కృషి చేసిన డిఎన్ ప్రిట్ తన ఆత్మకథ మూడో భాగం the defence అక్యూజెస్లో ఈ కేసు గురించి వివరంగా రాశారు. రాజకీయ ఉద్దేశాలతో బనాయించిన కేసుల చరిత్రలో కూడా ఈ తెలంగాణ కేసు విచారణలు అత్యంత విస్తారమైన అన్యాయానికి తప్పుడు ఉదాహరణగా నిలుస్తాయి అని అన్నారు.
ఈ తెలంగాణ 12లో చివరి ఇద్దరిలో ఒకరైన గార్లపాటి రఘుపతి రెడ్డి గత సంవత్సరం మరణించారు. అప్పుడు పత్రికల్లో చిన్న వార్త వచ్చింది. మిగిలిన వారి విషయంలో అది కూడా జరిగిందో లేదో తెలియదు. మరణించే నాటికి రఘుపతి రెడ్డి వయసు 93, అంటే అరెస్ట్ అయ్యే నాటికి, మరణశిక్ష పడే నాటికి 21, 22 సంవత్సరాల వయసు ఉండి ఉంటుంది. మిగిలిన 11 మంది కూడా అటువంటి నవయువకులే అయి ఉంటారు. వారిని ఉద్యమంలోకి ఆకర్షించిన స్వప్నాలేవో, పోలీసు హింసను, తప్పుడు కేసులను, అబద్ధపు విచారణను, మరణశిక్షను కూడా తట్టుకొని నిలిచే దృఢత్వాన్ని ఇచ్చిన ఆ ఆదర్శాలేవో మరింత లోతుగా పరిశీలించవలసి ఉన్నది. హైదరాబాద్ రాజ్యాన్ని విముక్తి చేయడానికి అడుగుపెట్టానని చెప్పుకున్న భారత రాజ్యపు సైన్యం రైతాంగ యోధుల మీద ఇంత కక్షపూరితంగా వ్యవహరించడాన్ని అర్థం చేసుకోవలసే ఉన్నది. వలసవాద న్యాయ చట్ట విధానాలు ప్రజా వ్యతిరేకమైనవని అప్పటిదాకా ఎలుగెత్తిన భారత రాజ్యం తెలంగాణ రైతాంగ యోధుల పట్ల ఇంత చట్ట వ్యతిరేకంగా, అన్యాయంగా ఎందుకు ప్రవర్తించిందో అధ్యయనం చేయవలసే ఉన్నది. సామాజిక చరిత్రలో, పాలనా విధానాల చరిత్రలో, న్యాయశాస్త్ర చరిత్రలో చాలా ప్రాముఖ్యత ఉన్న తెలంగాణ 12 సందర్భం ఇంతగా ఎందుకు మరుగున పడిపోయిందో విచారించవలసే ఉన్నది అంటూ ఎన్. వేణుగోపాల్ గారు అందజేసినటువంటి ఉరికంబం మీద వేలాడిన తెలంగాణ వీరయోధులు అనేటువంటి అంశాన్ని చారిత్రకాంశంగా మన KaNaMoKu కథావచన శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.